నిన్న కురిసిన భారీ వర్షాలు, ఈదురుగాలులకు తీవ్రంగా నష్టపోయిన మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, పంట నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే కదలాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎంవి రమణ డిమాండ్ చేశారు. బుధవారం రోజున సిపిఎం పార్టీ బృందం ఆధ్వర్యంలో రాలిపోయిన మామిడికాయలను, పడిపోయిన మామిడి చెట్లను పరిశీలించి మామిడి రైతులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి మామిడికాయలు చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలు, ఈదురుగాలులు వల్ల మామిడి చెట్లు, మామిడికాయలు నేలరాలిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పది లక్షల పైన పెట్టుబడి పెట్టి నష్టపోయారని అన్నారు. బలమైన ఈదురుగాలుల వల్ల అనేక చెట్లు నేలమట్టమయ్యాయని చెప్పారు. తక్షణమే మామిడి తోట రైతులను ఆదుకోవడం కోసం ఎకరాకు లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించాలని, పడిపోయిన మామిడికాయలను ప్రభుత్వమే కొనాలని, ప్రభుత్వ యంత్రాంగం జరిపిన పంట నష్టాన్ని అంచనా వేసి పంట నష్ట పరిహారాన్ని అందించడానికి పర్యటన చేయాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో ఇండ్లపై ఉన్న రేకులు గాలికి ఎగిరిపోవడం, పాత ఇండ్లు పోవడం వలన ఆస్తి నష్టం, ఇంట్లో దాచుకున్న ఒడ్లు, బియ్యం తడిసి నష్టం జరిగిందన్నారు. అనేక చోట్ల చెట్లు కూలి కరెంటు లైన్ స్తంభాలు పడిపోయాయని, ఇండ్ల పైకప్పులు లేచిపోయాయని, ఇంటిలో ఉన్న వంట సామాగ్రి, బియ్యం, బట్టలు పూర్తిగా తడిసిపోయాయని అన్నారు. ఈదురుగాలుల వల్ల కరెంటు స్తంభాలు కూలి రాత్రంతా కరెంటు లేక బిక్కుబిక్కుమంటూ మేల్కొని ఉన్నారన్నారు. ఆరుగాలం కష్టం చేసి పండించిన వరి ధాన్యాన్ని ఐకేపీ కేంద్రాల్లో పోసి ఉన్న ధాన్యం పూర్తిగా తడిచాయని, తడిచిన ప్రతి గింజకు ప్రభుత్వం మద్దతు ధర కల్పించి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు సుంచు విజేందర్ మాట్లాడుతూ ఈదురుగాలుల వల్ల రాలిన మామిడికాయలను ప్రభుత్వం కొనుగోలు చేసి మామిడి రైతులను ఆదుకోవాలని వారు కోరారు. ఇప్పటికైనా కలెక్టర్ నేతృత్వంలో రెవెన్యూ వ్యవసాయ అధికారులు కదిలి తడిసి నష్టపోయిన వరి ధాన్యం, రాలిపోయిన మామిడికాయల పంటలను అంచనా వేసి నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని వారు కోరారు. సిపిఎం రాష్ట్ర నాయకులు గబ్బెట రఘుపాల్, బుర్రి ప్రసాద్, సోమన్న, మల్లేష్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
बोल.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రం దగ్గర ఉన్నటువంటి మామిడి తోట రాత్రి వడగళ్ళ వాన రావడంతో మొత్తం మామిడి తోట మొత్తం బీభత్సంగా వర్షపు రాళ్ళు రావడంతో మొత్తం కాయలు మొత్తం రాలిపోయినాయి.
किधर राजू में करो करो
ఈ కుటుంబం ఒక పది మంది కుటుంబం ఇక్కడే ఇల్లేసుకొని గుడిసేసుకొని ఇక్కడే చిన్న పెద్ద పాపలతో కలిసి ఇక్కడే జీవిస్తున్నారు.
करोला.
ఇవి వీటి మీదనే ఆధారం. ఒక రైతు దగ్గర కౌలుకు తీసుకొని జీవిస్తున్నటువంటి వీళ్ళకి రాత్రి ఈ వడగండ్ల వాన రావడంతో బాగా ఇబ్బంది పడ్డరు, బాధపడ్డరు, ఏడ్చుకుంటూ కూర్చున్నారు. మొత్తం నష్టం ఆరు లక్షల రూపాయల వరకు నష్టం జరిగింది. ఈ నష్టపరిహారం ప్రభుత్వం వెంటనే కలెక్టర్ జోక్యం చేసుకొని నష్టపరిహారం చెల్లించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇక్కడ ఒక్కడే కాదు, ఈ జనగామ ప్రాంతంలో అంతటా కూడా మామిడి తోటలు కానీ మిగతా పంటలకి రైతులకి ఒడ్లు కల్లాల మీద తడిసినటువంటి పంటలు కూడా ఉన్నాయి. వాటు అట్లా కూడా నష్టపోయిండ్రు. అందుకోసం రైతాంగానికి కూడా వెంటనే కలెక్టరు అధికారులు పరిశీలించి ఆ రైతులను కూడా నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ఆ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే విధంగా మరి ఈరోజు వీళ్ళ జీవన ఆధారంగా ఉన్నటువంటి మరి మామిడి తోటల్ని మరి కౌలుకు తీసుకొని జీవనం సాగిస్తున్న నేపథ్యంలో లక్షల రూపాయల నష్టం జరిగి మరి పది పైసల మిత్తికి వడ్డీకి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళు పెట్టుబడి పెట్టుకుంటే చేతికొచ్చే సమయంలో మరి మామిడికాయలు మొత్తం పూర్తిగా నీలమట్టమై వాళ్ళు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కూడా మరి వడగండ్ల వాళ్ళ వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం ఎనుమరేషన్ చేయించింది, కానీ ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. ఇప్పటికైనా ఇప్పుడు నిన్న కురిసినటువంటి గాలులకు వడగండ్ల వానకు నష్టపోయినటువంటి రైతాంగాన్ని అట్లాగే మామిడి తోటలు పట్టుకుంటే మరి ప్రజానికాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఎకరాకు లక్ష రూపాయలు చొప్పున మామిడి తోటకు ఇవ్వాలి. అట్లాగే తడిసిన ప్రతి ధాన్యాన్ని మద్దతు ధర కల్పించి ప్రభుత్వం ప్రతి గింజను కొనుగోలు చేయని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.